Hi friends, welcome to my channel. Half ticket ద్వారా తన తండ్రి చేసిన నేరాన్ని తెలుసుకొని మధుని భారీగా ఒప్పుకున్న మ్యాడీ, దేవా గురించి మ్యాడీకైతే తెలియబోతుంది. ఎవరు ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అసలు ఆ ట్విస్ట్ ఏంటో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తరువాత ఇక నాగవల్లి అయితే మాట్లాడుతూ ఉంటుంది మధుతో, ఏంటి ఎవరో నీ మీద అటాక్ చేసి నగల కోసమే నిన్ను కిడ్నాప్ చేయాలని అనుకుంటున్నారనుకుంటున్నావు కదా నువ్వు అని అంటూ ఉంటుంది నాగవల్లి. నేను అనుకోవడం లేదు, నా కోసం నన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చిన వాళ్ళు నీ మనుషులే కదా అని అంటూ ఉంటుంది మధు. ఇక ఆ మాట విని ఒక్కసారే నాగవల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది నాగవల్లి. నాకు తెలియదని కాదత్తయ్య, నాకు బాగా తెలుసు ఆ మనుషులు మీ మనుషులేనని. ఎందుకంటే మ్యాడీ నా దగ్గరికి కాపాడడానికి వస్తున్నప్పుడు అతను కానీ దొరికిపోతానేమో అని, దొరికిపోతే నిజం బయటపడిపోతుందేమో అని నా మెడలో ఉన్న నెక్లెస్ని ఆలోచించి లాగి తీసుకువెళ్ళాడు అని అంటూ ఉంటుంది మధు. అయితే ఆ మనుషులు మీ మనుషులే, నన్ను ఎలాగైనా సరే అడ్డు తొలగించుకోవాలని మీరు ఆడుతున్న నాటకమని నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది మధు. అప్పుడు ఇదంతా కూడా వింటుంది లోహిత. అయితే అంటే మధుని నాగవల్లి అంటే చంపించాలని చూస్తుందా, వామ్మో ఈవిడ ఇంత క్రూరంగా ఉందేంటి అని లోహిత అయితే భయపడిపోతూ ఉంటుంది. ఈవిడతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నన్ను కూడా పై ప్రాణాలు పైనే పోయేటట్టు ప్లాన్ చేసేస్తుంది. నా గురించి నా గతం గురించి కూడా ఈవిడికి తెలియనివ్వకూడదు అని లోహిత అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక హాఫ్ టికెట్ అయితే ఈ మధ్య ఎందుకో చిన్ని నాకు ఫోన్ చేయడం లేదు, ఇప్పుడు ఏం చేస్తుందో చిన్ని తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో హాఫ్ టికెట్ దగ్గరికి తనకి తెలిసిన తన మనిషి అయితే వస్తాడు. వచ్చి హాఫ్ టికెట్ ఇది చూసావా, ఆ దేవాగాడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడే మ్యాడీ, ఆ మ్యాడీకి పెళ్ళైపోయింది అని అంటూ ఉంటాడు. అప్పుడే హాఫ్ టికెట్ అయితే షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మ్యాడీకి పెళ్ళైపోయిందా అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అవును చూడు పెళ్ళి ఎలాగైందో, ఆ పెళ్ళి దేవాకు కూడా ఇష్టం లేదో, ఆ పెళ్లి కూతురు ఎవరో చూడు అని పేపర్ అయితే చూపిస్తాడు. అప్పుడే హాఫ్ టికెట్ అయితే పేపర్లో మధు ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చిన్ని మ్యాడీని పెళ్లి చేసుకుందా అని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అసలు మధుని చిన్ని అని తెలిస్తే ఆ దేవ ఏం చేస్తాడని ఇప్పటికే నేను చాలా భయపడిపోతూ ఉన్నాను. ఇప్పుడు సరాసరి చిన్ని వెళ్ళి ఆ ఇంటి కోడలే అయ్యింది. ఇప్పుడు గనక తెలిస్తే మాత్రం ఒక యుద్ధమే జరుగుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదే. ఇప్పుడు ఏం చెయ్యాలి? ముందు అసలు చిన్నీని అక్కడ జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. చిన్నీకి తన తల్లిని చంపింది ఆ దేవా అని తెలీదు. అలాగే మ్యాడీ వాళ్ళ అమ్మని ఆస్తి కోసం చంపింది ఆ దేవా అని కూడా తెలీదు.
కాబట్టి ఇప్పుడు నిజం చెప్పక తప్పదు. ఎందుకంటే చిన్ని అక్కడ జాగ్రత్తగా ఉండాలంటే, వాడు చిన్నిని ఏమీ చేయకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. నేను ఇప్పుడు నిజం చెప్పేయడమే మంచిది అని అనుకుంటూ వెంటనే ఇంకా హాఫ్ టికెట్ అయితే మధుకి ఫోన్ చేస్తాడు. హాఫ్ టికెట్ మధుకి ఫోన్ చేస్తూ ఉండగా మధు ఫోన్ అయితే బెడ్రూమ్లో ఉంటుంది, తను బయట ఎక్కడో ఉంటుంది. అప్పుడే ఇక బెడ్రూమ్లోకి వచ్చిన మ్యాడీ అయితే మధు ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు ఫోన్ చేస్తున్నారో అని దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అలా దగ్గరికి వెళ్ళి చూసేసరికి హాఫ్ టికెట్ అని రాస్తుంటుంది. హాఫ్ టికెట్ మధుకి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ వెంటనే ఇక మ్యాడీ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు. అమ్మ మధు, ఏంటమ్మా నువ్వు చేసింది? నువ్వు మ్యాడీని పెళ్లి చేసుకున్నావా? ఇప్పుడే పేపర్లో చూశాను. కనీసం నాకెందుకమ్మా ఒక్క మాట కూడా చెప్పలేదు? అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది? మ్యాడీకి తన అత్త కూతురు శ్రేయతో కదా నిశ్చితార్థం అయ్యింది, మరి నిన్నెలా పెళ్లి చేసుకున్నాడు? నువ్వు చిన్ని అని తెలిసిపోయిందా మ్యాడీకి అని అంటూ ఉంటాడు. హాఫ్ టికెట్ అయితే ఒక్కసారి మ్యాడీ షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఏంటి చిన్ని ఏ మధునా అని స్టన్ అయిపోతూ ఉంటాడు. అమ్మా, నువ్వు అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు అక్కడ సింహం బోన్లో ఉన్నట్టే. ఆ దేవాగాడు మామూలోడు కాదు. వాడు ఆస్తి కోసం కట్టుకున్న భార్యని కసాయివాడిలాగా విషమిచ్చి చంపేసిన వాడు. అలాంటిది నిన్నెందుకు వదిలిపెడతాడు? తన రాజకీయ జీవితం కోసం వాడు నిన్ను కోడలుగా ఒప్పుకోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో నిన్ను చంపడానికి వాడు ప్రయత్నిస్తూనే ఉంటాడమ్మా. నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. నా కన్న తండ్రి మా అమ్మని చంపాడా అని షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే ఇక హాఫ్ టికెట్ అయితే, చూడమ్మా, నువ్వు అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు నీకు తెలియని నేను కొన్ని నిజాల్ని బయట పెట్టబోతున్నాను, విను. ఆ రోజు మీ అమ్మ చావుకి కారణం ఎవరో కాదో ఆ దేవాగాడే. మీ అమ్మ ఎక్కడ తను చేసిన కుట్రని బయట పెడుతుందా అని తనలో తానే నలిగిపోతూ మీ అమ్మని వెంటాడి వేటాడి జైలుకి పంపించి నరక యాతన పెట్టి చంపేశాడు. అలాగే మీ నాన్నని వాడే కిడ్నాప్ చేశాడు. నాగవల్లికి ఈ విషయాలేమీ తెలియవు. తన అక్కని చంపింది మీ నాన్న, అలాగే మీ అమ్మ అనుకొని మీ మీద పగ పెంచుకుంది. అలాగే మ్యాడీకి కూడా అలాగే చెప్పి వాళ్ళ మనసు మార్చేశాడు ఆ వెధవ అని అంటూ ఉంటాడు. హాఫ్ టికెట్ అయితే నువ్వే మధు కాదు చిన్నివని తెలిస్తే నిన్ను కూడా చంపేస్తాడమ్మా. కాబట్టి నువ్వు ఈ విషయాలన్నీ తెలుసుకోవాలని, నువ్వు జాగ్రత్త పడతావని ఇన్ని రోజులు నీతో చెప్పలేని నిజం ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తమ్మా అని హాఫ్ టికెట్ అయితే ఫోన్ పెట్టేస్తాడు.
తర్వాత ఇక మ్యాడీ ఒక్కసారే కుప్పకూలిపోతాడు. ఇక మ్యాడీ కుప్పకూలిపోయి, మా అమ్మని చంపింది మా నాన్న, ఆస్తి కోసం మా అమ్మని చంపాడా, ఇంత దుర్మార్గుడని అస్సలు కూడా అనుకోలేదు అని చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడిన తరువాత అప్పుడే ఇక మ్యాడీ అయితే, లేదు అలా జరగడానికి వీల్లేదు, అసలు మా అమ్మని చంపిన వాణ్ణి నేను బ్రతకనివ్వను అని అంటూ నాగవల్లికి నిజాన్ని చెప్పబోతూ ఉంటాడు. ఇప్పుడు మమ్మీ ఈ విషయం తెలిస్తే తట్టుకోగలదా? తట్టుకోలేదు. ఇన్ని రోజులు అమ్మని చంపిన వాళ్ళని ఎలాగైనా సరే కడతీర్చాలి అని, అమ్మని చంపిన వాళ్ళని బ్రతకనివ్వకూడదని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మా నాన్న తెలివిగా నాగవల్లి మమ్మీ మెళ్ళో కూడా తాళి కట్టి తను దొరికినా సరే నాగవల్లి మమ్మీ ఏమీ చేయకుండా ఉండాలని చాలా పెద్ద ప్లానే చేశాడు. కానీ నిజాన్ని నేను అప్పుడే బయట పెట్టలేను అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మధు అయితే లోపలికి వస్తుంది. ఏంటి మ్యాడీ ఇక్కడే ఉన్నావు, కిందకి రా, అందరూ హాల్లో కూర్చొని ఉన్నారు కదా, నువ్వేం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది మధు. అప్పుడే ఇక మధుని కౌగిలించుకుంటాడు మ్యాడీ అయితే. నన్ను క్షమించు మధు, ఇన్ని రోజులు నీ ప్రేమని నేను గుర్తించలేకపోయాను, ఇప్పుడే నువ్వంటే ఏంటో నాకు అర్థమవుతుంది. I love you Madhu, I love you, I love you చిన్ని అని అంటూ ఉంటాడు. ఒక్కసారి మధు షాక్ అయిపోతూ, ఏమన్నావు నువ్వు, చిన్నీనా అని అంటూ ఉంటే, అవును నువ్వే చిన్నివని నాకు తెలిసింది అని మ్యాడీ అయితే ఇక మధుని కౌగిలించుకొని I love you అయితే చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.